వీళ్ళందరిది డిఫరెంట్ మేడం నాది సపరేట్ అమ్మ ఎందుకంటే వీళ్ళకందరికి పోయి ఎనిమిది పోయి పదహారు అయినాయి పదహారు పోయి ఇరవై నాలుగు అయినాయి వాళ్ళకేం బాధ లేదు కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నది నా నియోజకవర్గంలో జరుగుండాల నాకు చాలా టెన్షన్ ఉందా నా నియోజకవర్గంలో అరవై ఒక్క మంది గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచులు ఉండ్రి రెండు వందల ఇరవై మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉండ్రి ఐదు మంది ఎంపీపీలు ఉండ్రి ఐదు మంది జడ్ పిటిషన్లు మొత్తం నాలుగు వందల నలభై మంది లీడర్లు ఉండే నా మేడ్చల్ నియోజకవర్గానికి ఆరు ఆరు లక్షల ఎనభై మంది ఓటర్స్ ఉండ్రి దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాథ్ చేసి పదహారు కార్పొరేటర్లు పదార్జన్లు నాది ఎట్లా ఇప్పుడు నా పరిస్థితి అమ్మా నా మేడ్చల్ ఉండే ఏడు మున్సిపాలిటీలు మూడు కార్పొరేషన్లు ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి పద్నాలుగు తీసుకొచ్చి జిహెచ్ఎంసీ కలిపి కలిపి మాకు బాధ లేదు కానీ ఇప్పుడు ఇంకా రెండోనా ఫ్లో అయిపోతుంది మీరేమో బాగా మీకు రెండు ఉంది ఇక మీరు ఆడకూరు మీరు నేను ఒకటే చెప్తున్నా అమ్మా వేరు గారు నా రిక్వెస్ట్ ఇప్పుడు జవాన్ నగర్ ఉందమ్మా మీరు నూట యాభై డివిజన్ల చెత్త తెచ్చి ఆడ వేస్తున్నారు దాన్ని ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసిర్రు మొత్తం మా బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల కోట్లు పెట్టి దాన్ని క్యాపింగ్ చేసాం మా రెండు వందల యాభై కోట్లు పెట్టి వాటర్ మురికి నీళ్ళంతా ఫిల్టర్ చేసాం కానీ ఇప్పుడు రెండేళ్ళ సంధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసంది చూసే దిక్కులేదు మీ చెత్త అంతా लो बाबा मिर्चता माला रेडीगर मेरा आप लेशन सेंस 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 आप लेशन మీరు ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడితే మాట్లాడే విఆర్ నాట్ టాకింగ్ అబౌట్ శానిటేషన్ ఫైనాన్షియల్ సిటీలో ఒక కోటి నూట డెబ్బై ఏడు కోట్లు పోతుంది దగ్గర అది బంగారు గుట్ట దాన్ని మీరు డీలిమిటేషన్ ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడండి లేదు అంటే ఐ హావ్ టు గివ్ పర్సన్ జగదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు ఎట్లా చేస్తారు చెప్పండి లక్ష నెల ఓట్లుంటే జవాన్ నగర్ లో రెండే చేసిండ్రు బోడుప్పల్ ఫిర్దార్ గుడ్లో రెండేసి రెండే చేసిండ్రు అంటే ప్రజలు చచ్చిపోని వాళ్ళని పట్టించుకోము చెత్త అంత కలుపుతాము నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా మేయర్ ఉన్నారు ఇంకా రెండు నెలలు ఉంటారు మా జవాన్ నగర్ ఒకసారి విజిట్ చేయాలి మీరు దానికి స్పెషల్ ఫండ్ ఇవ్వాలి అప్పుడే మాకు అన్ని ఇప్పుడు ఎందుకంటే నేను బంజారాయలు జూబ్లీస్ ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి ఆడ కీసరాలేమో గ్రామాలు ఉన్నాయి మోరీలు లేవు డ్రైనేజ్ లేదు పెంకటీలు ఉన్నారు రైతులు ఉన్నారు దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలుపుతారు ఎట్లా నేను అది చెప్పేది దానికోసం స్పెషల్ ఫండ్ ఇవ్వాలి స్పెషల్ స్పెషల్ ఇంటిగ్రేట్ ఇంకోటి మేడ్చల్ సార్ కమిషనర్ సార్ మేడ్చల్ రింగ్ రోడ్ అవుతాల్ అది మేడ్చల్ మున్సిపాలిటీ దాన్ని రింగ్ రోడ్ లోపల ఎట్లా కడుతుంది